786 news channel media, your voice our report.
నా పై రాజ్ తరుణ్ అనుచరులు దాడి చేశారని చెప్పి Lavanya మీడియా వాళ్ళకి తెలియజేసింది. ఈ Lavanya రాజ్ తరుణ్ పంచాయతీ ఇప్పుడంతా కాదా, లేదంటే పంచాయతీ ఎంత దూరమైనా వెళ్తుందా? ఏదైతే Lavanya రాజ్ తరుణ్ అభిమానులు ఎదురు చూస్తున్నారు. సోషల్ మీడియాలో భయంకరంగా వీళ్ళు వీడియోస్, మళ్ళీ పర్సనల్ ప్రైవేట్ వీడియోస్ అన్నీ కూడా ఈ పంచాయతీ నడుపుతానే ఉన్నారు. ఎప్పుడు ఎండ్ అవుతుందో చూడాల్సి ఉంది. 786 media exclusive report.
వస్తున్నారు. ఎందుకని మీ అత్తమామలు మీరు భావిస్తున్నారు కాబట్టి అత్తమామని మీరు నోట్తో పిలుస్తున్నారు. ఎందుకని వాళ్ళని లోపలికి రానివ్వట్లేదు? ఇప్పటికైనా మీరు వాళ్ళని లోపలికి రానివ్వచ్చు కదా.
స్టేషన్ కి వెళ్ళి ఏం జరిగిందో అక్కడ కంప్లైంట్ ఇచ్చి ఖచ్చితంగా రాణిస్తానండి, ఖచ్చితంగా రాణిస్తాను. నా పైన దాడి జరిగింది, నా పైన దాడి జరిగింది, దాడి జరిగింది.
అంటే పోలీసులు కూడా ఇక్కడనే ఉన్నారు. ఇప్పుడు పాట్రోలింగ్ కి కూడా పోలీసులు ఇక్కడికే వచ్చారు.
ఒకసారి ఎల్లో షర్ట్ ఆయన కూడా అడగండి ఏం జరిగిందో, ఎంతమంది వచ్చారో. వాళ్ళందరూ చూస్తున్నప్పుడు నా పొజిషన్ ఏంటి, ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి అడగండి.
రైట్, దాడి జరిగిందని చెప్తున్నారు. మీరు కంప్లైంట్ ఫైల్ చేశారా?
ఇప్పుడు వెళ్తున్నానండి, అక్కడికే వెళ్తున్నాను. కంప్లైంట్
మేడం ఏమైంది అసలు ఏమైంది మేడం?
అసలు ఎంతమంది వచ్చారు? మీ మీద 15 మంది దాడి చేశారు అని చెప్తున్నారు.
10-12 మంది వచ్చారండి. వచ్చిన వాళ్ళు దానికి సాక్షులు ఉన్నారు, సాక్షులను అడగండి ఒకసారి.
ఇప్పుడు మరి అసోసియేషన్ వాళ్ళు మొత్తం మిమ్మల్ని ఇక్కడ ఉండొద్దు అని చెప్తున్నారు.
అసలు ఏమైంది మేడం?
Excuse me, please stop it. No, don't speak. Don't speak. All media people have to.
అసలు ఏమైంది మేడం చెప్పండి కొంచెం.
ప్లీజ్ అండి వదిలేయండి. లీగల్ గా ఏది ఉందో అదే యాక్షన్ తీసుకుంటాం. నా పైన దాడి జరిగింది ఇవాళ అక్రమంగా అందరూ కలిసి వచ్చి రౌడీయిజం వాళ్ళు చేస్తున్నారు, నేను కాదు.
కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.